Hi hello, welcome back to Adhvi mom pregnancy caring. So ఈ వీడియోలో ఏంటి అంటే ఈ 2024 సంవత్సరంలో మొత్తం ఎన్ని సూర్యగ్రహణాలు ఉన్నాయి, ఎన్ని చంద్రగ్రహణాలు ఉన్నాయి, ఇవి మన ఇండియాలో కనబడతాయా, మరి గర్భవతులు నియమాలు పాటించాలా, సూతకాలం అనేది ఉంటుందా, ఇవి ఏ ఏ టైంలో ఉన్నాయి, ఏ ఏ నెలలో ఉన్నాయి, ఇదంతా కూడా ఈ వీడియో క్లియర్గా తెలుసుకుందాం. వీడియో లేకపోతే వెళ్ళిపోయే ముందుగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే 2024 సంవత్సరంలో మొత్తం ఎన్ని సూర్యచంద్రగ్రహణాలు ఉన్నాయి, అవి మన ఇండియాలో కనబడుతున్నాయా, గర్భవతులు నియమాలు పాటించాలా, ఇదంతా కూడా ఇప్పుడు తెలుసుకుందాం.
వెళ్ళిపోదాం.
ఈ 2024 సంవత్సరంలో 2 సూర్యగ్రహణాలు, 2 చంద్రగ్రహణాలు ఏర్పడబోతున్నాయి. సూర్యచంద్రగ్రహణాలు ఎలా ఏర్పడతాయో ఇప్పుడు ముందుగా తెలుసుకుందాం. భూమికి సూర్యుడికి మధ్య చంద్రుడు ప్రయాణిస్తే అప్పుడు సూర్యగ్రహణం ఏర్పడుతుంది. అలాగే చంద్రునికి సూర్యుడికి మధ్య భూమి ప్రయాణిస్తే చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. సో ఈ సూర్యచంద్ర గ్రహణాల గురించి అలాగే మన పురాణాలు ఏం చెప్తున్నాయి, సైన్స్ ఏం చెప్తుంది అనేది కూడా నేను ఇంతకుముందు ఒక వీడియోలో క్లియర్గా చెప్పడం జరిగింది. మీరు ఇది తెలుసుకోవాలి అంటే ఆ వీడియోనైతే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీరు చూసేయచ్చు. ఇక ఈ 2024 సంవత్సరంలో సూర్యచంద్ర గ్రహణాలు ఎప్పుడున్నాయో ముందుగా తెలుసుకుందాం. సో తొలి సూర్యగ్రహణం, ఈ తొలి సూర్యగ్రహణం ఎప్పుడు ఏర్పడుతుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఏప్రిల్ 8వ తేదీన ఏర్పడబోతుంది ఈ తొలి సూర్యగ్రహణం. ఇది రాత్రి 9:12 ప్రారంభమయ్యి అర్ధరాత్రి 1:25 వరకు ముగుస్తుంది ఈ యొక్క గ్రహణం అనేది. ఈ గ్రహణానికి 12 గంటల ముందే సూతకాలం అయితే ప్రారంభమవుతుంది. అయితే ఈ గ్రహణం మన భారత్లో కనిపించదు కాబట్టి మనం సూతకాలం పాటించవలసిన అవసరం లేదు. అలాగే గర్భవతులు ఎలాంటి నియమాలు కూడా పాటించాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. ఇది మరి ఎక్కడ కనబడుతుంది అంటే పశ్చిమాసియా, నైరుతి ఐరోపా, ఆస్ట్రేలియా, ఆఫ్రికా, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, అట్లాంటిక్ మహాసముద్రాలలో, అలాగే ఉత్తర ధ్రువం, దక్షిణ ధ్రువాల్లో తొలి సూర్యగ్రహణం కనబడబోతుంది ఈ యొక్క ప్రాంతాలలో. ఇక మన ఇండియాలో అయితే ఈ యొక్క గ్రహణం అనేది అయితే కనబడదు అన్నమాట. ఇక నెక్స్ట్గా చూసుకుంటే రెండవ సూర్యగ్రహణం మరి ఎప్పుడు ఉంది ఈ 2024 సంవత్సరం అనేది ఇప్పుడు తెలుసుకుందాం. రెండవ సూర్యగ్రహణం అక్టోబర్ 2వ తేదీన ఏర్పడబోతుంది. దీని యొక్క టైమింగ్స్ ఎప్పుడు అంటే ఆ రోజు రాత్రి 9:13 ప్రారంభమయ్యి తెల్లవారుజామున 3:17 వరకు ఈ యొక్క గ్రహణం అయితే ఉండబోతుందన్నమాట.
సో ఈ యొక్క గ్రహణం కూడా మన ఇండియాలో కనిపించదు. అంటే ఈ రెండవ సూర్యగ్రహణం కూడా మన ఇండియాలో కనిపించదు. కాబట్టి దీనికి కూడా సూతకాలం చెల్లదు. గర్భవతులు కూడా ఎలాంటి నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. మరి ఇది ఎక్కడ కనబడుతుంది అని అంటే ఇది అమెరికా, దక్షిణ అమెరికా, అట్లాంటిక్ మహాసముద్ర ప్రాంతాల్లో కనిపిస్తుంది. ఈ 2024లో భారత్లో 2 సూర్యగ్రహణాలు కనిపించవన్నమాట. సో ఈ రెండు, మనకి ఏర్పడేవి మొత్తం ఎన్ని? 2 సూర్యగ్రహణాలు, 2 చంద్రగ్రహణాలు అయితే ఏర్పడతాయి ఈ సంవత్సరం మొత్తం కూడా. కానీ ఈ 2 సూర్యగ్రహణాలు కూడా మన ఇండియాలో అయితే ఇంకా అస్సలు కనిపించవన్నమాట. మొదటి చంద్రగ్రహణం, రెండవ చంద్రగ్రహణం ఎప్పుడు ఏర్పడబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక తొలి చంద్రగ్రహణం ఇది 2024లో మొదటి చంద్రగ్రహణం. దీనిని పెనంబ్రా చంద్రగ్రహణం అని అంటారు. ఇది మార్చి 25న ఏర్పడబోతుంది. దీని యొక్క సమయం వచ్చేసి ఉదయం 10:41 ప్రారంభమై 3:01 వరకు ఈ యొక్క గ్రహణం అయితే ఉంటుందన్నమాట. సో దాదాపు 4 గంటల సమయం ఉంటుంది ఈ గ్రహణం వీడడానికి. ఇది కూడా మన ఇండియాలో కనిపించదు. కాబట్టి దీనికి కూడా సూతకాలం చెల్లదు. గర్భవతులు ఇలాంటి నియమాలు కూడా పాటించాల్సిన అవసరం లేదు. మరి ఇది ఎక్కడ కనబడుతుంది అని అంటే America, Australia, Indonesia, Africa, Pacific మహాసముద్రాల్లో ఈ యొక్క చంద్రగ్రహణం అయితే కనబడబోతుంది అన్నమాట. రెండవ చంద్రగ్రహణం ఎప్పుడు ఏర్పడబోతుంది అంటే సెప్టెంబర్ 18వ తేదీన ఏర్పడబోతుంది. దీని యొక్క టైమింగ్స్ ఎప్పుడు అంటే ఉదయం 6:12 ప్రారంభమయ్యి ఉదయము 10:17 వరకు అయితే ఈ యొక్క గ్రహణం ఉంటుందన్నమాట. సో ఈ యొక్క రెండవ చంద్రగ్రహణం కూడా మన ఇండియాలో కనిపించదు. కాబట్టి గర్భవతులు కూడా ఎలాంటి నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. అలాగే ఎలాంటి యొక్క నియమాలు కానీ సూతకాలాలకు సంబంధించిన ఏవి కూడా మీరు పాటించాల్సిన అవసరం లేదు. మరి ఇది ఎక్కడ కనబడుతుంది అంటే యూరప్, ఉత్తర, దక్షిణ అమెరికా, ఆఫ్రికా, అట్లాంటిక్ మహాసముద్రాలులో మాత్రమే ఈ యొక్క గ్రహణం అయితే కనబడబోతుందన్నమాట. సో ఈ 2024 సంవత్సరంలో మొత్తం 2 సూర్యగ్రహణాలు, 2 చంద్రగ్రహణాలు ఉన్నాయి. సో ఇవి ఏవి కూడా మన ఇండియాలో అయితే కనిపించవన్నమాట. సో ఇది ఒక మంచి విషయమైన చెప్పుకోవచ్చు. ఎందుకంటే గర్భవతుల నియమాల గురించి భయపడాల్సిన అవసరం అయితే ఇక ఉండదు. కాబట్టి మీరు ఎలాంటి నియమాలు, ఒకవేళ ఆ గ్రహణాలు వేరే కంట్రీస్లో ఏర్పడినప్పుడు కూడా కొంతమంది అడుగుతూ ఉంటారు, అక్క మరి నియమాలు పాటించాలా, డెఫినెట్లీ సూతకాలం ఉంటుందా అంటే, సో అట్లా ఏముండదు, మన దగ్గర కనిపించదు కాబట్టి మనం సూతకాలాలు ఏమీ పాటించాల్సిన అవసరం అయితే ఏం లేదు. సో ఫ్రెండ్స్ తెలుసుకున్నారు కదా ఈ 2024 సంవత్సరంలో మొత్తం ఎన్ని సూర్య చంద్రగ్రహణాలు ఉన్నాయి, అవి ఇండియాలో కనబడతాయా, వాటి యొక్క టైమింగ్స్ ఏంటి, సూతకాలం పాటించాలా, నియమాలు పాటించాలా, ఇదంతా కూడా నేను ఈ వీడియోలో క్లియర్ చేశాను. సో ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.